స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, స్తుతి చేసి నే పాడనా. స్తోత్ర గీతం హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. నోవాహును దాచిన జల ప్రళయములో నోవాహును కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, స్తుతి చేసి పాడు స్తోత్ర గీతం హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి చేసి నే పాడనా స్తోత్ర గీతం.
హల్లెలూయా, హల్లెలూయా. దానియేలును సింహపు బోనులో నుంచి కాపాడిన దేవుడు, నోవాహును జలప్రళయముల నుంచి కాపాడిన దేవుడు. నోవాహునేనా? నోవాహు కుటుంబాన్న? నోవాహు ఒక్కడనే కాపాడా జలప్రళయంలో నుంచి? నోవాహు కుటుంబాన్ని కాపాడా చెప్పండి? నోవాహు కుటుంబాన్ని మొత్తాన్ని కాపాడాడు కదా. దానియేలుని సింహపు బోనులో వేశాడు రాజు. నీవు నన్ను మాత్రమే పూజించాలి, మీ దేవుడైన యెహోవాని పూజించకూడదు, నాకు మాత్రమే నువ్వు నమస్కారం పెట్టాలి, నాకు మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలని ఒక చట్టం పెట్టి ఒక రాజు నన్నే పూజించాలి ఈ లోకం, ఈ ఈ నా రాజ్యంలో ఉన్న ప్రజలందరూ అని చెప్పినప్పుడు దానియేలు ఏం చేశాడండి? రాజుకు భయపడి మోకరించి రాజుకు ప్రార్థన చేశాడా? నమస్కారం చేశాడా? ఎందుకని చేయలేదు? దేవుడంటే భయము భక్తి కలిగిన వాడు కాబట్టి. ఈ లోకంలో ఎంత శ్రమ వచ్చినా సరే నా దేవుణ్ణి నేను విడిచిపెట్టను, నా దేవునికి చెల్లించాల్సిన ప్రార్థన నేను దేవునికి చెల్లిస్తాను అని భయపడకుండా దేవునికి స్తుతి చేసినటువంటి దానియేలుని తీసుకువెళ్ళి రాజు ఏం చేశాడు? కోపంతో సింహముల బోను, సింహములను కట్టేసినటువంటి బోనులో పెట్టాడు. సింహాలకి ఒక నాలుగైదు రోజుల నుంచి ఆహారం పెట్టల, ఆకలితో మలమల్లాడుతున్నాయి. దానియేలుని తీసుకెళ్ళి ఆ బోనులో దించేశారు. సింహాలు నలుదిక్కుల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి దానియేలు మీద పడి పీక్కుని తినడానికి పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి సింహాలు ఏమైనాయి? మోకాళ్ళ దండేసి రెండు కాళ్ళు పైకెత్తి అని చూస్తున్నాయి. చూస్తున్నాయా? ఎందుకు? దేవుడు ఆజ్ఞనిచ్చాడు, దానియేలు నా భక్తుడు, నా దానియేలు భక్తుణ్ణి సింహాలారా మీరెళ్ళి అలా టచ్ చేసినా సరే మీ జీవితాలు గల్లంతైపోతాయి, ఇక మీరు బ్రతకరు, బోనులో బో బోనులో ఉన్న మీరు బోన్స్ అయిపోతారు. బోన్స్ అంటే ఏంది? ఎముకలు. బోనులో ఉన్నటువంటి మీరు బోన్స్ అయిపోతారని చెప్పి దేవుడు ముందుగానే సింహాలకి చెప్పేశాడు. పాపం పరిగెత్తుకుంటూ వచ్చినాయి, కానీ ఆ సింహాలు చుట్టూ చేరి దానియేలు వైపు చూస్తున్నాయి. దానియేలు వైపు చూస్తే దానియేలు ఏం చేస్తున్నాడు ఆ సమయంలో? వామ్మో వాయు అన్నాడా? అనలేదు. ఎలా అయితే పైనుంచి బోనులో సింహాల బోనులో దించారో ఆ సింహాల బోనులో ఎలా చేతులు కట్టుకుని అలా మోకరించి రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నేను బ్రతికినా చచ్చిపోయినా నీ దగ్గరికి వచ్చేస్తా, కానీ ఈ లోకంలో ఉన్నటువంటి రాజులకు కావచ్చు వాటికి వీటికి నేనైతే మొక్కను, వాటికి నేను నమస్కారము చెయ్యను. రాజులు ఎన్ని చట్టాలైనా పెట్టుకొని వాటి కాడవి కూడా నేను తేనాను. నాకు నువ్వు కావాలయ్యా. ఈ లోకంలో మా అయితే యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు బతుకుతాం, లేదా వంద ఏళ్ళు బతుకుతాం. తర్వాత శాశ్వత జీవం, శాశ్వతమైన మార్గం నీ దగ్గర పెట్టుకుని ఈ లోకంలో ఉండేవాళ్ళకి నేను భయపడేది ఏందయ్యా? రాజుగారు తిడతాడేమోనని సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు దానియేలు. ఎదిరించాడు, నిలబడ్డాడు, ప్రార్థన చేసుకున్నాడు. అయినా సరే పట్టుకెళ్ళిపోయారు, సింహాల బోన్లు వేశారు. సింహాలన్నీ చుట్టూ చేరి దానియేలు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన ఆలకిస్తున్నాయి సింహాలు కూడా. ఎందుకు? అయ్యా దానియేలు, నువ్వు వచ్చే ముందే దేవుడు వచ్చాడయ్యా మా దగ్గరికి, వచ్చి వార్నింగ్ ఇచ్చాడు. నా బిడ్డ మీదకి మీరు పడ్డారంటే ఈ బోన్లో మీరు బోన్స్ అయిపోతారని వార్నింగ్ ఇచ్చాడయ్యా. ఏం చేయాలో తెలియక ఇక మోకరించి నీతో పాటు మేము ఈ రేత్రి ప్రార్థన చేసుకుంటామని సింహాల భాషలో సింహాలు చెప్పుకుని అలా మోకాలు దండేసి కూర్చున్నాయి. ఎప్పుడు దాకా? తెల్లవార్లు తెల్లవార్లు రాత్రి రాత్రి కాలంలో తీసుకొచ్చి సింహాల బోన్లో వేశారు. తెల్లారి దానియేలు మీద రాజుకి కనికరం కలిగి, అయ్యో దానియేలు నేను ఎంత స్వార్థపరుణ్ణి, నాకే మొక్కాలి, నా దేవుడికే మొక్కాలి, నాకే ప్రార్థన చేయాలి, మీ దేవుడికి ప్రార్థన చేయటానికి లేదని చట్టం పెట్టాను నేను. దేవుని ఆత్మ గద్దించింది. రాజు తెల్లారి పొద్దున్నే తెల్లవారుజామున నిద్రపట్టక వచ్చి దానియేలు దానియేలు అని పిలుస్తున్నాడు. ఉన్నాడా దానియేలు? లేడా? ఉన్నాడు. రాజా అని పిలిచాడు. అమ్మో నా దానియేలు బ్రతికే ఉన్నాడని వెంటనే తాడేసి మరలా దానియేలుని పైకి లాగితే అప్పుడు దానియేలు చెప్పాడండి. ఏమని చెప్పాడో తెలుసా? అయ్యా, నేను సేవించుచున్న దేవుడు సజీవుడు, నన్ను మర్చిపోయే దేవుడు కాదు, నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నన్ను అన్యాయంగా వదిలిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ నా దేవుడు నన్ను అన్యాయం చేసి వదిలిపెట్టినా, నా దేవుడు ఒక క్షణం కోపం చూపించినా నా మీద, తర్వాత ఆయన దయ జీవితకాలము. ఏమని చదివారు కదా ఇందాకడ, ఆయన దయ ఎలా ఉంటుందంట? ఆయుష్కాలం అంతా ఆయన దయ ఉంటుంది అని దానియేలు గ్రహించాడు. కనుకనే దానియేలు దేవుడు కాపాడబడ్డాడు, కాపాడాడు అని చెప్పి రాజు చాటింపేపించి దానియేలు దేవుడే ఈ రోజు నుంచి మన రాజ్యం మొత్తానికి దేవుడు. ఆయన పేరే నజరుడైనటువంటి యేసుక్రీస్తు. హల్లెలూయా. జీవము కలిగినటువంటి యెహోవా దేవుని బిడ్డల్ని ముట్టాలంటే దేవుని కనుగుడ్డుని ముట్టినట్టేనని దేవుని వాక్యం రాయబడి ఉందండి. దేవుని కనుగుడ్డుని ముట్టినట్టే. మన కనుగుడ్డు మీద ఏదైనా తగిలిందానికి ఎమ్మట ఏం చేస్తాం? అది దోమైనా ఏదైనా ఇట్లా అని చెప్పి ఇట్లా నెట్టేస్తాం, అవునా కదా? దేవుడు కనుగుడ్డుని ముట్టినట్టే దేవుని పిల్లల్ని పట్టుకుంటే, టచ్ చేస్తే ఈరోజు దేవుని పిల్లల్ని టచ్ చేసి సంబరపడవచ్చు లోకంలో ప్రజలు, కానీ ఆయన కనుగుడ్డుని ముట్టినట్టు.